Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. మన భారతదేశానికి ఉపరాష్ట్రపతి, రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గురించి ఒక చిన్న సంఘటన మీ అందరి ముందు ఉంచుతున్నాను. లాల్ బహదూర్ శాస్త్రి గురించి చెప్పడానికి నేను కూడా ఎవరికీ అర్హత లేదు. ఆయన వ్యక్తిత్వాన్ని మించిన వ్యక్తిత్వం లేదని చెప్పచ్చు. ఆయన పదవిలో ఉండగా ఒకరోజు ఆయన కార్యాలయానికి ఆయన యొక్క చిన్ననాటి స్నేహితుడు వస్తాడు. అయితే ఆయన లోపలికి రమ్మని చెప్తారు. ఆయన మంత్రి పదవిలో ఉన్నారు. లోపలికి వచ్చిన ఆయన స్వా లాల్ బహదూర్ శాస్త్రి గారితో చెప్తారు, చూడు నా భార్య అస్సలకి అస్సలు ఒంట్లో బాగాలేదు, నాకు ఒక ఐదు వందల రూపాయల సహాయం కావాలి. ఆ రోజుల్లో ఐదు వందలు అంటే అది చాలా పెద్ద మొత్తం కిందే వస్తుంది. అంటే శాస్త్రి గారు జేబు తడుముకొని, చూడు నాకు ఆఫీస్కి వచ్చినప్పుడు డబ్బులు తీసుకొచ్చే అలవాట్లేదు, ఒక్క పని చేయి, నువ్వు సాయంత్రం ఇంటికి రా, ఇంటికి వచ్చాక నేను కనుక్కొని నా సతీమణిని కనుక్కొని చెప్తాను అంటే ఆయన వెళ్ళిపోయి సాయంత్రం శాస్త్రి గారి ఇంటికి వచ్చే టైంకి ఆయన కూడా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళాక భార్య దగ్గరికి వెళ్ళి ఆయన చెప్తారు, చూడు నీ దగ్గర ఐదు వందల రూపాయలు ఉంటే ఇవ్వు, నా స్నేహితుడు చాలా ఇంట్లో అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఈ ఈ డబ్బు చాలా అవసరము అని. వెంటనే శాస్త్రి గారి భార్య అంతా వెతికి చిల్లరంతా పోగేసి ఐదు వందల రూపాయలు ఆయన చేతిలో పెడుతుంది. ఆ శాస్త్రి గారు ఆయనకు ఐదు వందలు ఇస్తే ఆయన చాలా కృతజ్ఞత తెలియజేసి వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోయాక జరిగిన సంఘటన మనందరి మనస్సుల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలి. వెళ్ళిపోయాక ఆయన భార్యను పిలిచి అడుగుతారు, నేను కరెక్ట్గా నా నెలకి సరిపడా ఎంత అవసరమో అంత డబ్బే నేను ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకుంటున్నాను, ఒక్క రూపాయి కూడా నేను ఎక్కువ తీసుకోవట్లా. ఎక్కువ తీసుకోనప్పుడు నీ దగ్గర ఐదు వందల రూపాయలు ఎలా వచ్చాయి? ఆయన వేసిన మొదటి ప్రశ్న అది. ఆవిడంటుంది, ఏదో ఇక్కడ అక్కడ సర్ది అటు ఇటు చేసి నేను డబ్బులు మిగిల్చి దాచాను. ఎందుకు దాచాల్సి వచ్చింది డబ్బులు అని అడుగుతాను. ఏదైనా భవిష్యత్తులో అవసరం అవుతుందేమో అంటే, నువ్వు చాలా తప్పు చేశావు, శాస్త్రి భార్యగా నువ్వు చేయాల్సిన పని కాదు ఇది, ఇహ నుంచి అలా చేయకు అని చెప్పి ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి లెటర్ రాస్తారు. ఏంటంటే, వచ్చే నెల నుంచి నా జీతంలో ఐదు వందలు తగ్గించండి అని. ఇది కథ చెప్తుంటే చదువుతుంటే నా కళ్ళ నీళ్ళు వచ్చేసాయి. ఎందుకంటే ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నాం, కోట్లు మిలియన్ల డబ్బులు ఉన్నా కూడా అది మనకి తృప్తినివ్వట్లేదు. ఇది కలి ప్రభావమా లేకపోతే మన ఆలోచన వైఖరా? మనం కలిని ఆహ్వానిస్తున్నాం మన ఇళ్ళకి. ఎంత డబ్బు సరిపోవట్లేదు, ఎన్ని ఆస్తులు సరిపోవట్లేదు. ఇలాంటి సమయంలో లాల్ బహదూర్ శాస్త్రి కథ చాలామందికి హేళనగా కూడా ఉండొచ్చు, కానీ చాలామంది ఇది విని తప్పకుండా వారి జీవితాన్ని కూడా సరిదిద్దుకునే అవకాశాలు ఉన్నాయి. అలా అని డబ్బు సంపాదించద్దు అనట్లేదు, కానీ ఎంత మనకు అవసరం అనేది ఒక్క క్షణం ఆలోచించి అవసరానికి ఉన్న పైన ఉన్న డబ్బుని కొంత మంచి పనులకు ఉపయోగించడం వల్ల మనకి మంచి జీవితం ఉంటుంది. ఈరోజు అకాల మరణాలు, యాక్సిడెంట్స్, అనారోగ్యాలు, హాస్పిటల్స్ సంఖ్య విపరీతంగా పెరిగిపోతున్నాయి. వీటన్నిటికీ ప్రత్యక్ష పరోక్ష కారణాలు మనమే అని మనం అందరం తెలుసుకోవాలి. అది తెలుసుకొని మన జీవితాన్ని సరిదిద్దుకోవాలని అందరినీ ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.